ముందు నీ భాష మార్చుకో కేసీఆర్, దద్దమ్మలు సన్నాసులు అంటే ఊరుకునేదే లేదన్న భట్టి. కేసీఆర్ నీ భాష మార్చుకోమని, దద్దమ్మలు సన్నాసులు అంటే చూస్తూ ఊరుకోమని, నువ్వు దోపిడీ చేసిన సొమ్మును కక్కించి వాటితోనే ఆరు గ్యారంటీల పథకాలు అమలు చేస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేస్తామని హామీ ఇచ్చారు. సోమవారం ఆయన మీడియాతో పిచ్చిపాటిగా మాట్లాడుతూ తెలంగాణలో ఒక్క సీటు కూడా గెలవలేని బీఆర్ఎస్ పార్టీ నుంచి నామా నాగేశ్వరరావు కేంద్ర మంత్రి ఎలా అయ్యారు, ఏ పార్టీ నుంచి అవుతారు అని ప్రశ్నించారు. దేశ సంపదను ప్రధాని నరేంద్ర మోదీ పెట్టుబడిదారులకు పంచిపెడుతున్నారని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అడ్రస్ ఉందన్నారు. కార్షెడ్ నుంచి ఇక బయటకు రాదన్నారు. ఓట్లు అడగడం వరకే కాదని కాంగ్రెస్ గతంలో ఎలా సేవ చేసిందో భవిష్యత్తులో కూడా అలాగే చేస్తుందని హామీ ఇచ్చారు. ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెడితే అప్పులమయం చేశారని భట్టి విక్రమార్క ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చాక ఒకటో తారీఖునే జీతాలు ఇస్తామన్నారు. తాము ఇప్పటికే అరవై ఐదు లక్షల మందికి రైతు బంధు ఇస్తే ఇవ్వలేదంటూ కాకి అరిచినట్లు అరుస్తున్నారని బీఆర్ఎస్పై విమర్శలు గుప్పించారు. అబద్ధాల పునాదుల మీద బ్రతికిన కేసీఆర్ లక్ష్యం మాపై బురద జల్లడమేనని విమర్శించారు. పద్నాలుగు వందల కోట్లు ప్రాజెక్టులు కట్టి చుక్క నీరు రాకుండా చేసిన ఘనత కేసీఆర్దే అని భట్టి అన్నారు.